యువత ఆన్లైన్ గేమ్లు ఆడటం, అందుకోసం లోన్ యాప్లలో, మైక్రో ఫైనాన్స్ సంస్థల్లో అప్పులు చేయటం, తర్వాత ఆ అప్పులు తీర్చలేక లోన్ యాప్లు, ఫైనాన్స్ సంస్థల వేధింపులు తట్టుకోలేక బలవన్మరణాలకు పాల్పడటం జరుగుతుంది. ఈ వ్యసనాల కారణంగా ఆత్మహత్యలతో పాటు హత్యలకు పాల్పడుతున్న ఘటనలు రాష్ట్రంలో నిత్యకృత్యమయ్యాయి. ఇదంతా ఒక వల, దాంట్లో చాలా మంది ఇరుక్కుంటున్నారు. అయితే గతంలో నగరాలు, పట్టణాలకు మాత్రమే పరిమితమైన ఈ జాడ్యం కొంతకాలంగా పల్లెలకు పాకుతోంది. గ్రామీణ యువత లక్ష్యంగా చాప కింద నీరులా విస్తరిస్తున్నాయి. సాంకేతికత పెరిగాక, చేతిలో five G speed cell phone వచ్చాక పల్లె ప్రాంతాల్లోకి ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్స్, లోన్ యాప్ల ద్వారా సులువుగా డబ్బులు తీసుకోవడం లాంటి విష సంస్కృతి వచ్చేస్తుంది. దాంతో గ్రామీణ యువత పక్కదారి పడుతున్నారు. పెళ్లి కోసం ఇంట్లో ఉంచిన డబ్బును, ఇల్లు కట్టుకోవడం కోసం బ్యాంకులో దాచిన బ్యాలెన్స్ ను, ధాన్యం అమ్మగా వచ్చిన ధనాన్ని ఆన్లైన్ ఆటలకు అప్పగించేసి విషయం తెలిసాక ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. తల్లిదండ్రులను తీరని క్షోభకు గురిచేస్తున్నారు. యువత మాత్రమే కాకుండా వివాహమై కుటుంబాన్ని బాధ్యతగా నడిపించాల్సిన వారు సైతం వ్యసనాలకు బానిసలై భారంగా తను చాలిస్తున్నారు. కుటుంబ సభ్యులపై మోయలేని భారం మోపుతూ వారికి భవిష్యత్తు లేకుండా చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్లు, గేమ్లాడి మోసాలకు గురైన వారిలో కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతుండగా మరికొందరు ఆ అప్పుల్ని తీర్చేందుకు దొడ్డిదారులు వెతుక్కుంటున్నారు. దొంగతనాలు, దోపిడీలు, చైన్ స్నాచింగ్లకు పాల్పడుతున్నారు. ఇలా దొంగతనం చేస్తూ పోలీసులకు పట్టుబడిన కేసులు ఇటీవల కాలం పెద్ద సంఖ్యలో వెలుగులోకి వస్తున్నాయి. మరోవైపు తమ వాళ్లు చేసిన అప్పులను తీర్చే క్రమంలో కుటుంబ సభ్యులు తమ స్థిరాస్తులను సైతం అమ్మేస్తున్నారు. అయినా అప్పులు తీరే పరిస్థితి కనిపించక కుటుంబమంతా కలిసి బలవన్మరణానికి పాల్పడుతున్న హృదయ విదారక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తక్షణ అవసరం కోసం వెంటనే అప్పిచ్చే లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థలను ఆశ్రయిస్తూ వాటి ఉచ్చులో చిక్కుకుంటున్నారు. ఎటువంటి పత్రాలతో పని లేకుండా తక్షణమే రుణం పొందండి అంటూ లోన్ యాప్లు అదే పనిగా మొబైల్ ఫోన్స్ కు మెసేజ్ పంపిస్తూ ఉండటం, బాధితులు అప్పటికే మైకంలో కూరుకుపోయి తక్షణ డబ్బు కోసం ఎదురు చూస్తుండటంతో సదరు లోన్ యాప్ నుండి వచ్చిన లింక్ ను ఓపెన్ చేస్తున్నారు. దీంతో అతని మొబైల్ ఫోన్లోని వివరాలన్నీ లోన్ యాప్ నిర్వాహకులకు చేరిపోతున్నాయి. ఇక ఇచ్చే రుణాన్ని ఎన్ని రోజుల్లో చెల్లించాలన్న దానిపైన బాధితుల నుంచి ఆమోదం తీసుకుంటారు. తీసుకునే మొత్తానికి దాదాపు రెట్టింపు సొమ్మును వాయిదాల్లో తిరిగి చెల్లించేలా ఆ ఒప్పందం ఉంటుంది. ఏ ఒక్క వాయిదా చెల్లించకపోయినా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అప్పటికే బాధితుడి మొబైల్ నుండి వివరాలను సేకరించిన యాప్ నిర్వాహకులు అతని ఫోటోను మార్ఫింగ్ చేసి నగ్నంగా ఉన్న ఫోటోను తన కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న వారికి పంపిస్తుంటారు. అంతేకాకుండా కాంటాక్ట్ లిస్ట్ లో ఉన్న వారికి ఫోన్లు సైతం చేసి బాధితుడి అప్పు గురించి చెప్తూ ఉంటారు. ఇలా పరువు బజారున పడటంతో వేధింపులకు తాళలేక బాధితులు ఆత్మహత్యకు పాల్పడే పరిస్థితులు తలెత్తుతున్నాయి. మైక్రో ఫైనాన్స్ సంస్థలు తిరిగి వాటిని వసూలు చేసుకునే క్రమంలో ఏజెంట్ల ద్వారా తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నాయి. వాయిదాలు చెల్లించని వారిపై ఈ ఏజెంట్లు దాడులకు తెగబడుతున్నారు. కుటుంబ సభ్యులను అందులోకి లాగుతూ నలుగురి ఎదుట పరువు తీసేలా వ్యవహరిస్తున్నారు. దీంతో అప్పులు తీసుకున్న వాళ్లు ఆత్మహత్యకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా గిరిజన ఏజెన్సీ ప్రాంతాలని ఈ ఏజెంట్లు లక్ష్యంగా చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుండి ఆదిలాబాద్ లాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో వీరిదంతా ఎక్కువగా సాగుతుంది.
ఈ సంస్థల ప్రతినిధులు మారుమూల మండలాల్లో చిన్న గదులను అద్దెకు తీసుకుని తమ వ్యవహారాలు కొనసాగిస్తున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా రకరకాల మైక్రో ఫైనాన్స్ కంపెనీల పేర్లతో అమాయక ప్రజలకు రుణాలిస్తున్నారు. వారి అవసరాలను ఆసరాగా చేసుకుని నూటికి ఐదు శాతం నుండి పదిహేను శాతం వరకు వడ్డీ చేస్తున్నారు. అత్యవసర సమయంలోనైతే ఇరవై శాతం వడ్డీ కూడా వేధిస్తున్నారు. రుణాలిచ్చే సమయంలో ఇన్సూరెన్స్, డాక్యుమెంట్ ఛార్జీల పేరిట అదనంగా వసూలు చేస్తున్నారు. ఏదైనా ఒక నెల వాయిదా చెల్లించకపోతే వడ్డీకి వడ్డీ వేస్తున్నారు. ఇంట్లో ఎవరైనా అనారోగ్యం బారిన పడి చనిపోయినా, ఇంటి ముందు శవం ఉన్నా వడ్డీ మాత్రం కట్టాల్సిందేనంటూ బెదిరింపులకు దిగుతున్నారు. తెల్లవారుజామున, సాయంత్రం వేళలో ఇంటికొచ్చి వడ్డీ అసలు వసూలు చేస్తున్నారు. ఇదంతా బహిరంగంగానే జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ ఎక్కడో జరగట్లేదు, మన చుట్టూనే మనలోనే చాలా మంది ఫేస్ చేస్తున్నారు. So we have to be careful.